ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Montha తుఫాను ప్రభావంతో ముంపునకు గురి ప్రాంతాల్లోని తిరిగి పునరావాస కేంద్రాలు కల్పించడంతో ప్రభుత్వం విఫలమైందని మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ యలమంచిలి నియోజకవర్గం సమన్వయకర్త కరణంప ధర్మశ్రీ, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త బొడ్డేడ ప్రసాద్ అన్నారు.
మునగపాక వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఇరువురు మాట్లాడుతూ ఫోటోషూట్కే అధికార యంత్రాంగం పరిమితమైంది. సహాయక చర్యలైతే మాత్రం లేవు. మండలంలో మూడు వేల ఎకరాలలో చేతికొస్తున్న పంట నీటిపాలై రైతులు నష్టపోతే వారిని ఆదుకునే పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం లేదన్నారు. సుమారు పది గ్రామాలైతే సెంటు భూమి కూడా మిగలకుండా నీటిపాలై రైతులు రోదిస్తుంటే వాళ్లకు దిక్కు కూడా లేదని విమర్శించారు. మండలంలో రైతుకు ధైర్యం చెప్పడానికి ఏ ఒక్క అధికారైనా ప్రజాప్రతినిధులైనా పర్యటించారని ప్రశ్నించారు. పేరుకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాటిని పట్టించుకునే నాదుడే లేక అక్కడ ఎలాంటి సహాయక చర్యలు అందక పునరావాస కేంద్రాల విషయంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. మా అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లి ఆయనే స్వయంగా ఇక్కడ పర్యటించే విధంగా ప్రయత్నిస్తామన్నారు.
కలెక్టర్ గారు ఏదో ఒకసారి విజిట్కి వచ్చారని ఇప్పుడు విజిట్కి వచ్చినట్టు ఎక్కడ పెడుతున్నారు మీరు? అక్కడ దిముల్లో ఉన్నటువంటి హై స్కూల్లో ఎవరో అధికారులు తీసుకొచ్చి అక్కడ వాళ్ళ లోపల అష్టచమ్మ ఆడుకుంటున్నారు. అంతేగాని ఎక్కడ ముంపుకు గురైందో అక్కడికి వెళ్ళి అక్కడ ఫుడ్ సప్లై చేయడం కానీ మిల్క్ సప్లై చేయడం కానీ ఈ కార్యక్రమం చేయలేదు. తక్షణమే ఇది దీన్ని జాతీయ విపత్తుగా పర్టికులర్ గా రాంపల్లి మండలాన్ని యూనిట్ గా తీసుకుని జాతీయ విపత్తుగా ప్రకటించకపోతే ఆ గ్రామాలు ఆ నేవీ వాళ్ళు మళ్ళీ యాక్షన్ తీసుకోరు. ఇది ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు. కేవలం కలెక్టర్ గారు ఆ నేవీ సంబంధిత కేంద్ర ప్రభుత్వ అధికారులు పంపించినా సరే అక్కడ బ్రిడ్జి అక్కడ మొత్తం వాటర్ ఫ్లో వెళ్ళడం కోసం శారదా నది మీద తక్షణమే అక్కడ ఫ్రీగా ఫ్లో వెళ్తేనే మళ్ళీ అవన్నీ కూడా భవిష్యత్తులో పంట మునిగిపోవు, భవిష్యత్తులో ఆ గ్రామాలు కూడా మళ్ళీ నిలబడతాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆందోళన తగ్గుతారు తప్ప కేవలం ఏదో తూతూ మంత్రంగా ఈ రోజు మాంది తుఫాను కారణంగా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఏదో వాళ్ళకి ఏదో ఫుడ్ అది ఇచ్చేస్తే మన పని అయిపోయింది అనుకుంటే మళ్ళీ రేపు వచ్చే ఏడాదిలో ఏ మాత్రం చిన్న తీవ్రత వచ్చినా మళ్ళీ అక్కడ సముద్రంలో కలవలసినటువంటి వాటర్ అంతా కూడా వెనకొచ్చి మళ్ళీ పంటలన్నీ మునిగిపోయి అవన్నీ కూడా మొత్తం పల్ల ప్రాంతాలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మేము చెప్తున్నటువంటి అన్ని గ్రామాలు కూడా రాంపల్లి మండలంలో అటువైపు ఉన్నటువంటిది దిమ్మల దగ్గర నుంచి, నారాయణపురం దగ్గర నుంచి, మాడాడి నుంచి, కొత్తూరు దగ్గర నుంచి, పెదకాలవపల్లి నుంచి, చిన్నకాలవపల్లి నుంచి, రజాల దగ్గర నుంచి, కుమరాపల్లి నుంచి, కట్టుబోలు దగ్గర నుంచి ఇవన్నీ గ్రామాలు కూడా ఏంటంటే తిరుపతితో సైతం అన్ని గ్రామాలు కూడా నదీ పరివాహ ప్రాంతంలో శారదా నది పరివాహ ప్రాంతం దగ్గరలో ఉండడంతో పాటు శాశ్వత పరిష్కారానికి తగ్గ చర్యలు ఇంతవరకు కూడా తీసుకోలేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే మీరు అలర్ట్ అయ్యి ఈ నైట్ కి మాత్రం బృందాలు పంపించాను సరే ఆ కుమరాపల్లి గ్రామం కానీ, రజాల గ్రామం కానీ, మరిపాలి గ్రామాల్లో ఉన్నటువంటి జనాల్ని ఇంకో దగ్గరికి తరలిస్తేనే కానీ, లేకపోతే ఈ నైట్ కి ఏమాత్రం వర్షం పడినా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి, ప్రమాద గట్టికలు అంచున ఉన్నారని తెలియజేసుకుంటూ ఇప్పుడే మేము అంతా కూడా అక్కడ వీడియో అది కూడా మేము తీసాం. ఇది ఒకసారి సముద్రాన్ని తలపించే రీతిలో ఉన్నది, సముద్రాన్ని తలపిస్తున్నట్టు చూడండి, మీకు కనిపిస్తుంటది కూడా. దయచేసి ఈ విషయం మీరు ఇది మీడియా ముఖంగా కూడా ఇక్కడ కలెక్టర్ గారు కూడా నేను ఇప్పుడే పంపించాను. కలెక్టర్ గారు కూడా చూ చూసి రెస్పాండ్ అయ్యారు, చూస్తానని ఓన్లీ మెసేజ్ పెట్టారు. బట్ యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం కానీ ప్రభుత్వ యంత్రాంగాన్ని అక్కడ అలర్ట్ చేసి అక్కడ ఉంచవలసిన బాధ్యత కానీ ఉందని ఈ సందర్భంగా మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఒకసారి ఇప్పుడు చెప్తున్నటువంటి విషయాల్ని ఇంకో కలెక్టర్ గారు పంపించినటువంటి విషయం చూడండి. సముద్రానికి సముద్రం తలపించే రీతిలో ఇవి ఉన్నాయి, కనిపిస్తుందా? ఇది తక్షణమే చేయకపోతే అవసరమైతే ఇదంతా అన్ని విషయాలు కూడా మా నా ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఒకసారి ఈ ముంపు ప్రాంతాలు ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం గాని ఎలాంటి అలసత్వం ప్రదర్శించి ఏమాత్రమే చెప్పినటువంటి విషయాలపై శ్రద్ధ చూపకపోతే అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మని ఈ ప్రాంతాన్ని అంతని సందర్శించమని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళినా సరే అది శాశ్వత పరిష్కారం కనుగొనకపోతే ఇంచుమించు తొమ్మిది గ్రామాలు పూర్తిగా భూస్థాపితం అయిపోయే ప్రమాదం ఉంది. ఎలాంటి తుఫాను వస్తాయని మాత్రం మీడియా ముఖంగా తెలియజేస్తూ ఇప్పటికైనా అధికారులు మీరు మీరు ఇమీడియట్ గా నైట్ అంతా కూడా అక్కడ క్యాంప్స్ కండక్ట్ చేయాలని, అలాగే మునగపాక మండలానికి సంబంధించి యాదగిరిపాలెం ఇలాంటి గ్రామాల యాదగిరిపాలెంతో పాటు ఆ పక్కన ఉన్నటువంటి గ్రామాలు కనపడితే ఇలాంటి గ్రామాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తగిన సహాయం, రెవెన్యూ అది కూడా మీరే రేషన్ అది కూడా ఇమీడియట్ గా సహాయం చేయవలసిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.
చిన్నగా పెట్టు.
నమస్కారం. గడిచిన రెండు రోజులుగా కేంద్ర ప్రభుత్వం ఈ తుఫాన్ గురించి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం తెలియజేయడం, మీడియా ద్వారా, పత్రికల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం సహాయ చర్యల్లో మునిగినట్టుగా మీడియాలో మనం వార్తలు చూడడం చాలా మేము ఆనందించాం. ఎందుకంటే ఒక విపత్తు వస్తున్నప్పుడు ప్రభుత్వ యంత్రాంగం సన్నద్ధం చేస్తున్నారు, ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉందని టీవీలో చూసి మేము కూడా ఇది మంచి పరిణామం అని భావించాం. కానీ ఈ రోజు జరిగినటువంటి సంఘటన చూస్తే ఏదైతే వాళ్ళ టీవీల్లోని, పత్రికల్లోని, మీడియా సమావేశాల్లోని చెప్తున్న చెప్తున్నటువంటి సన్నివేశాలకు విరుద్ధంగా ఈరోజు గ్రామాల్లో ఉంది. ఎక్కడ సహాయక చర్యలు లేవు, ఎక్కడ పునరావాస కేంద్రాలు లేవు. దురదృష్టం ఏంటంటే ఎక్కడ ఒక అధికారి కూడా లేడు.
అనేక టీములు వేసాము, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి చెప్పి ముఖ్యమంత్రి గారు ఓ పక్క చెప్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడే ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. మేము అన్ని కూడా తుఫాను సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేస్తాం, అందరూ కూడా టీం రెడీగా ఉందని చెప్పి చెప్తున్నారు. దయచేసి మీడియా సోదరులు మేము అడుగుతున్నాం, మేము రాజకీయంగా ఆరోపణ చేయదలుచుకోలేదు, మీరు స్వయంగా వెళ్ళి చూడండి. ఈరోజు ఉదయం నుంచి మా స్థానిక సమన్వయకర్త, మా ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ శాసనసభ్యులు ధర్మశ్రీ గారితో మేము కలిపి వైఎస్ఆర్ పార్టీ కేడర్ నాయకత్వం అంతా కూడా ఏదైతే ముంపు ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు నాలుగు గంటల దాకా పర్యటించిన తర్వాత అక్కడ జరిగిన సన్నివేశాలు, అక్కడ రైతాంగం ప్రజలు పడుతున్న బాధలు, వారు చేస్తున్న ఆర్తనాదాలు చూసి చలించి ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ సమావేశం ద్వారా సరే ప్రభుత్వం కళ్ళు తెరవాలి, ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరవాలి. తొమ్మిది గ్రామాలు అనకాపల్లి జిల్లాలో తొమ్మిది గ్రామాలు పూర్తిగా నీట మునిగిపోతే, నిన్న సాయంత్రం అక్కడ గండి కొడితే ఈ రోజుకొచ్చి ఒక్క రెవెన్యూ అధికారి కానీ, మరి ఆర్డీఓ గారు కానీ, కనీసం ఈఆర్ఓలు కానీ ఆ ప్రాంతాన్ని సందర్శించిన పరిస్థితి లేదు. ఆ ప్రాంత ప్రజల్ని మరి క్షేమంగా ఉండే ప్లేసులు తరలించే ప్రయత్నం లేదు. అక్కడ ఉన్నటువంటి మర్రిపాలు, రజాల, కట్టుబోలు, కుమ్మరాపల్లి.